దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మహారాజ్ స్వరాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలండి. మనం ఏదైనా చెప్పినప్పుడు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు మాకన్నీ తెలుసులే అని అంటా ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తా ఉంది, మానవునికి తెలియనివి కొన్నున్నాయి పరిశుద్ధ గ్రంథంలో అని వాక్యం మనకు బోధిస్తా ఉంది. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులెరుగరు. చదివిన లేఖన భాగమును మనము ధ్యానించినట్లయితే తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులెరుగరని మనం చూస్తూ ఉంటున్నాం. మన ఆయుష్ ఎప్పుడు పోతుందో, ఏ గడియ పోతుందో మన ప్రాణమని మనకు తెలియదని భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. దావీదు భక్తుడు అంటున్నాడు, 90వ కీర్తన 10వ అధ్యాయంలో అంటున్నాడు, మన ఆయుష్ కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు, అయినను దాని వైభవము దుఃఖము ఆయాసమే అంటున్నాడు. మన జీవిత ప్రయాణంలో సుఖంగా మనము జీవితాన్ని ముగించం. ఏదో ఒక పోరాటం, ఏదో ఒక కష్టం, దుఃఖం, బాధ చేత మన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తాం. వృద్ధాపంలోకి రాగానే వృద్ధులు అనుకుంటారు, మాకు వయసు అయిపోయింది, మమ్మల్ని ఎవరు చూస్తారు, మమ్మల్ని ఏ కోడలు చూస్తుంది, ఏ కొడుకు చూస్తారు, ఎవరు చూస్తారని దుఃఖపడుతూ, ఆయాసపడుతూ, బాధపడుతూ ఉంటారు. మన ఆయుష్ ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. కనుక నీవు నేను ఈ లోకంలో భక్తి కలిగి, భయం కలిగి జీవించాలని ప్రభు కోరుకుంటున్నారు. అయితే మానవునికి తెలియనివి మరికొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే మరొక విషయాన్ని మనం చూసుకుందాం. మనం నివసించే ఈ లోకంలో మనం పరదేశులమును యాత్రికులమై ఉన్నామని పేతురు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. మనం ఒకరింటికి గెస్టుగా వెళ్ళాం. బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు మనం అక్కడ వారు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాం, ఎక్కడ తినమంటే అక్కడ తింటాం, ఎక్కడ త్రాగమంటే అక్కడ తాగుతాం. కానీ మనకు వెళ్ళాము కదా అని ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళ ఇంట్లో ప్రవర్తించాం. మన ఇల్లు అయితే మనకు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తాం. కానీ ఇతరుల ఇంటికి, పరాయి వాళ్ళ ఇంటికి, బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు మనం భయము కలిగి బ్రతుకుతాం. మనం కూడా ఒక పరదేశులమై ఉన్నాం, వెళ్ళిపోయే వారమై ఉన్నాం. కనుక ఈ లోకంలో జీవించినంత కాలము మనం భయము కలిగి జీవించాలని పేతురు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. ఊరికి పోవు త్రోవ ఎరుగని వారై బుద్ధిహీనులు తమ ప్రయాస చేత ఆయాసపడుదురు. ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం, ఊరికి పోయే త్రోవ ఎరుగని వారై ఉన్నారు అంటున్నారు. ఏదా ఊరికి పోయే త్రోవ, ఏది ఆ ప్రయాణం అని మనం చూసినట్లయితే అది పరలోక రాజ్యము అనే ఊరికి మనము వెళ్ళే వారమై ఉన్నాము. కొందరికి దేవుడు అంటే తెలియదు, ఎవరి ద్వారా రక్షణ ఉందో తెలియదు. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆయన నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరున్నారు రారు అంటున్నాడు. పరలోక రాజ్యానికి ఆయనే మార్గము, ఆయనే జీవమై ఉన్నాడు, ఆయన త్రోవై ఉన్నాడు. కనుక మనము ఆ మార్గానికి ఎవరి ద్వారా, ప్రభు ద్వారా వెళ్ళే వారంగా ఉంటున్నాం కనుక, మనం పరదేశులుగా ఉంటున్నాం కనుక ఈ లోకములో భయం కలిగి బ్రతుకుతూ నిజ రక్షకుడు ఎవరో, ఎవరి ద్వారా మనకు నిత్య జీవం ఉందో, ఎవరి మార్గము ద్వారా మనకు పరలోకం ఉందని తెలుసుకొని ఆ ప్రభువును మనం సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకొని ఆయన కొరకు జీవించినప్పుడు మనకు నిత్య జీవమును అనుగ్రహిస్తాడు. నిత్య జీవంలో నీకు నాకు స్థానం ఉంటుంది. అలాంటి త్రోవను నీవు నేను పొందుకోవాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. ఒక కంట్రీకి వెళ్ళామనుకోండి, ఒక కంట్రీకి వెళ్ళడానికి, ఒక ప్రదేశానికి వెళ్ళడానికి మొట్టమొదటిగా పాస్పోర్ట్, వీసా అవసరమవుతాయి. వాటితో పాటు టయానికి మనం కరెక్ట్గా వెళ్ళాలి. టైం మిస్ అయిందనుకో వెళ్ళడానికి అవకాశం ఉండదు. మనం బాధపడతా ఉంటాం, అయిపోయిందే సమయం అని నిరాశ చెందుతాం. ఫ్లైట్ మిస్ అయిందని, సమయం అయిపోయిందని మనం నిరాశ చెందుతూ బాధపడుతూ దుఃఖిస్తూ ఉంటాం. ఒక దేశానికి వెళ్ళడానికి అంత ప్రయాస అవసరమైతే, అంత ప్రయాస పడవలసి వస్తే పరలోక రాజ్యానికి మనం అంత ఆషామాషిగా వెళ్ళమండి. అందుకనే భక్తుడు అంటున్నాడు, పేతురు భక్తుడు, మీరు ఈ లోకంలో యాత్రికులను పరదేశులై ఉన్నారు కనుక భయముతో గడుపుడి అంటున్నాడు. మనం వెళ్ళిపోయే వారమై ఉన్నాం. ఈ ఊరు మన ఊరు కాదు, మనది పరలోక రాజ్యం. ఆయన ద్వారా మనకు నిత్య జీవం ఉన్నది కనుక ఆ ప్రభువుని మనం అంగీకరించి, ఆ ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకొని ఆయన కొరకు ఈ లోకంలో భయము కలిగి జీవించినట్లయితే నిత్య జీవానికి మనల్ని వారసులను చేసుకుంటాడు. అలాంటి ధన్యతను నీవు నేను పొందుకోవాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీ పాదములకు స్తుతులు స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా, పదివేల అతి సుందరుడా, మనోహరుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేవేల కొలది కృతజ్ఞతార్పణలు యేసయ్యా, మీకే స్తోత్రములు నాయన. అవును తండ్రి, ఈ లోకంలో ప్రభా మేము నివసిస్తున్న ఊరు మా ఊరు కాదయ్యా, మాది నిత్య జీవమని మేము తెలుసుకుని నాయన ఈ లోకంలో మేము తండ్రి యాత్రికులమును పరదేశులమై ఉన్నాము కనుక నాయన, వెళ్ళిపోయే వారమై ఉన్నాము కనుక ప్రభా ఈ లోకంలో యేసయ్యా భయము కలిగి నీ రాకడలో వచ్చేంత వరకు ప్రభా మేము భయము కలిగి నీ రాకడలో ఎత్తబడే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరునైనా విడవబడి నిత్య నరకానికి వెళ్ళే బిడ్డలుగా కాకనైనా ప్రతి ఒక్కరు తండ్రి అవును నాయన, మేమందరం నీ నిత్య జీవానికి నీ రాకడలో నాయన మీరు రెండవసారి ప్రత్యక్షమైనప్పుడు ప్రభా కొనిపోయే బిడ్డలుగానైనా మేము జీవించగలుగుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్య గమనిక, మహారాజు మినిస్ట్రీస్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ పరిచర్యను మీరు పరిచయం చేయండి. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్.